గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక జై హింద్.
కక్షపూరితమైన
ఇలా ఇలా చూడమ్మా, ఇలా చూడు మేడం గారు, ఇలా చూడమ్మా. Okay sir sir.
పరిస్థితులు రాకూడదు, చేయకూడదు. ఏ ప్రజాప్రతినిధి కూడా చేయడానుకుంటే మంచి చేయండి, దుర్మార్గం చేయకండి, అంతే. అంచేత ఈవేళ రాజకీయాల్లో గత ప్రభుత్వం ఏ ఒక్కడు కూడా ప్రజా సమస్యల మీద పోరాడితే జైల్లో పెట్టారు, గోడలు దూకి పోలీసులు వచ్చారు, మాట్లాడితే జైల్లో పెట్టారు, మాట్లాడితే వాలంటీర్ వచ్చేవాడు మీ ఇంటికి, ఏ రాత్రి నీ పెన్షన్ తీసేస్తాం, నీకు ఆరోగ్యశ్రీ వస్తుంది అది లేపేస్తాం, కార్డు లేపేస్తాం, నీకు అమ్మ ఒడి వస్తుంది రాదు రేపటి నుంచి. చేశాడా లేదా బ్లాక్ మెయిలింగ్? ఇది వాస్తవం కదా. ఇవాళ వాలంటీర్ లేకపోయినా ప్రభుత్వం రన్ అవుతుంది. ఇందాక ఆయన చెప్పింది నేషనల్, అందుకే నేను అభినందిస్తా ఉన్నా. కారణం ఏంటంటే నేను లేకపోయినా ప్రభుత్వం నడుపుతుంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎవరు ప్రభుత్వం వాళ్ళే. నేను లేకపోతే ఏం జరగదని అనుకునే అజ్ఞాన వాసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆయనకి సీఎస్ ఉంటే ఎలక్షన్ వస్తే ఇంటికి వెళ్ళలేమండి, సచివాలయ సిబ్బంది వెళ్ళరండి, ఇవ్వలేమండి అని ఒక ఆర్డర్ వేశాడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. మేము వచ్చిన తర్వాత సూచించాం, సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్, విఆర్ఏస్ పంచాయతీ సిబ్బంది కలిసి ఒక్క రోజులు ఇమ్మన్నాం. 98% ఒక్క రోజులు ఇచ్చిన అధికారులను అభినందిస్తున్న సభావేదిక ద్వారా. మా కార్యకర్తలు సైనికులై, వీర సైనికులై ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి అధికారులు ఇది మా వాళ్ళు, ఈ ఇల్లు ఈ పెన్షన్ దారుడిది, ఈ ఇల్లు వృద్ధాప్య పెన్షను ఆవిడ ఊళ్ళో లేదు చెప్పి సహకరించిన ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. కారణం సేవ చేసినట్టు గుర్తించాలి, నేను అభినందించాలి. అధికారులు అభినందిస్తా, అధికారులు చేయికి ఎగదెప్పండి. ఇది తెలుగుదేశం పార్టీ ఈ లేకపోతే ఈ వాలంటీర్ లేకపోతే వాళ్ళందరూ అట్టుకెళ్ళి వైఎస్ఆర్ పార్టీ ఓట్లు పంచడానికి, ఓట్లు అడగడానికి, డబ్బులు పంచడానికి ఉపయోగపడ్డాడు. ముందే చెప్పే వాళ్ళకి వాలంటీర్లు, ఒరే మోసపోతున్నారా బాబు, మీరు తప్పు చేయకండి, ఎలక్షన్ కమిషన్ చెప్పింది న్యూట్రల్గా ఉండండి రా బాబు అన్న. ఇప్పుడు ఎవడున్నాడు మనకి? ఎవరున్నారా? మీ గ్రామంలో ఎంతమంది ఉన్నారు వాలంటీర్లు? ఇంకానే 0. అంటే రాజకీయ ఒత్తిడి ఇక్కడ బానిసగా ఉంది, ఉద్యోగస్తులు బానిసగా పనిచేశారనేది ఇదే నిదర్శనం అని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. అంటే మీ గ్రామంలో అన్యాయం జరిగినట్టే లెక్క. వాలంటీర్ వ్యవస్థ బ్లాక్ మెయిల్ చేశారు మిమ్మల్ని. ఇదే మచ్చు తునక. వృద్ధా పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కూడా, రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నామని ప్రభుత్వం తరఫున ప్రకటిస్తున్నా. వాళ్ళగా వైఎస్ఆర్ పార్టీ తీసేయాలి కదా ఇప్పుడు. వాళ్ళు చేసింది చేయాలంటే వాళ్ళ పెన్షన్ లేపేయాలి, అర్హత కలిగిన ఇల్లు లేపేయాలి, ఇళ్ళ పట్టాలు లేపేయాలి, అమ్మఒడి లాంటి తల్లికి వందనం లేపేయాలి, ఫీ రీయింబర్స్మెంట్ లేపేయాలి. అంతే కదా అది చేసింది, అదే కదా దుర్మార్గాలు. మనం అలాంటి చెయ్యబోమనే మాట చెప్తా ఉన్నాం. కారణం ఏంటంటే కక్షపూరితమైన ప్రభుత్వం రాకూడదు. ప్రజల ప్రభుత్వం ఇది. ప్రజలు ఒక్కోసారి మనకు వ్యతిరేక ఓటేస్తారు, మనకు అనుకూలంగా వేస్తారు. అనుకూలం అంటే మన అనుకుంటున్నారు, మన సొంత జనమా? నీ సొంత జనం అనుకుంటున్నావా? ఇప్పుడు నీ పార్టీ గల్లంత అయిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. మీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా జనసేన బీజేపీకి వెళ్తారు, టీడీపీకి తక్కువ. కారణం ఏంటంటే వీళ్ళు నిన్నటిదాకా బూతులు తిట్టారు పాప తెలుగుదేశాన్ని. చంద్రబాబు నాయుడిని బూతులు బూతులు బండ బూతులు, పవన్ కళ్యాణ్ కూడా బూతులు తిట్టారా? పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? బీజేపీకి వెళ్తారు. పవన్ కళ్యాణ్ తిట్టిన వాళ్ళు జనసేనకి వెళ్తారు, మనల్ని తిట్టిన వాళ్ళు టీడీపీకి వస్తారు. మూడు ఖాతాలు ఉన్నాయి.
నిన్న ఎలా వచ్చే పొద్దున్న కొంతమంది వచ్చారు నాకు మల్లెపూడి నుంచి, బాబు రెడ్లు అంతా జాయిన్ అయిపోతాడు బీజేపీలోకి. మల్లెపూడిలో జుత్తుకులోనంటే 300 జాయిన్ అయ్యారంట రెడ్లు. కరెక్టేనా? కరెక్ట్ కదా. జుత్తుకులో 300 మంది రెడ్లు అందరూ బీజేపీకి జాయిన్ అయిపోయారంట, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మన పార్టీ వాళ్ళు కాదులే. కారణం ఏంటంటే వాళ్ళకి అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడు, ఇంకా ఈ ప్రభుత్వం రాదు, ఈ పార్టీ ఉండదు, సముద్రంలో కలిసిపోయింది.